హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఛానల్. నేను ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు నైవేద్యం గారెలు వండుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ వేస్తున్నాను. అది నేను గారెలు వేస్తున్నానని చెప్తున్నాను. నవరాత్రులు కదా ఫ్రెండ్స్, అమ్మవారికి నైవేద్యం ఇవాళ అయితే గారెలు. ఇప్పుడు కూడా ఆయిల్ వాడిన ఆయిల్ అసలు వాడకూడదు. గారెలు అయిపోయినాయి, తీసేస్తున్నాను పక్కకి. గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా పూజ కాడికి వెళ్దాం రండి. పూజా విధానం ఇవాళ అయితే నైవేద్యం అయితే గారెలు, నిమ్మ పండ్లు, బెల్లం పెట్ట. ఇవాళ అయితే కనుక నేను నిమ్మకాయలు మాలేసాను అమ్మవారికి. రోజుకు ఒక దండ నిమ్మకాయలు మాలేసాను ఇవాళ. మా అమ్మవారు అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను, మీరు కూడా బాగుండాలని ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాను నేను. నేను దీపారాధన ఇచ్చాను. హారతి కూడా పక్కనే ఉంది, హారతి చూడండి. నిమ్మకాయలు పెట్టి రోజు పూజ చేస్తాను. రోజుకి మూడు మూడు నిమ్మకాయలు ప్రతి రోజుకి మూడు యాడ్ చేస్తాను నేను. అది నేను గుడికి వెళ్తున్నాను, గుడికి వెళ్ళాను, అమ్మవారికి నిమ్మకాయలు మాలేసాను. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో ఇవాళ.
నాకైతే అలా చూడాలనిపిస్తే ఉంది అమ్మవారి గుళ్ళని. చాలాసేపు ఉన్నాను నేను. అలా కూర్చొని ఉన్నాను. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. నేను ఒక వీడియో చేసి వచ్చేసాను. ఇంకా చాలాసేపు ఉండాలనిపించింది. ఇంకా పక్కన వేరే గుడికి వచ్చాను. ఇక్కడ బయట రోడ్డు మీద నుంచోబెట్టారు అమ్మవారిని. అమ్మవారికి వీళ్ళు నగలు అవి పెడుతున్నారు, చాలా బాగా పెడుతున్నారు. ఆడవాళ్ళు అన్నీ అలంకరణ బాగా చేస్తున్నారు. వాళ్ళే ఆ వీధిలో వాళ్ళు ఆడవాళ్ళు అందరూ అలంకరణ చాలా బాగా చేస్తున్నారు అమ్మవారికి. చూడండి ఎంత బాగా చేశారో, ఎంత బాగా కట్టారో చీర, చాలా బాగా కట్టారు. అక్కడ పిల్లలందరూ కూడా చాలామంది పిల్లలు ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.